RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పట్టణ పరిధిలో గల వెల్టూరు గ్రామంలో ఈ రోజు ఉదయం 8 గంటలకు ఐ.ఐ.టి చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి ఉపాధి పని వారి దగ్గరికి వచ్చి ఆ యొక్క పని గురించి తెలుసుకొని వారికి కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టోలో ఏముందో వారితో వివరించి మాట్లాడడం జరిగింది. RTI9 news reporter M Mallesham.
ఎవరైనా పోయినరా? పోయినావా నువ్వు? ఏం పేరు నీ పేరు? సామెల్. నువ్వు పోయినావా అట్లా? హైదరాబాద్ పోయిన. అప్పుడు ఎట్లుండే నీ పరిస్థితి చెప్పు. ఆడ చెప్పు, బాధ ఉంటుండేనా లేదా? ఆడ కిరాయి కట్టాలి, మరి ఆడ పని చేయడానికి పోతే ఆటో పోవాలి, అన్ని పైసలే. చేసిన పని అంతా కష్టమంతా వాళ్ళకే పెట్టాలి, ఆ కిరాయికి పెట్టాలి, ఆ ఆటోల వాళ్ళకి పెట్టాలి. మరి ఇంటికి ఏం పంపించకుండా ఈడ తల్లిదండ్రులు ఉపాసము, పిల్లలు ఉపాసము, వీళ్ళ బాధ వీళ్ళకే, వాళ్ళ బాధ వాళ్ళకే, ఒక్కరి బాధ ఒక్కరు తెలుసుకునే పరిస్థితి లేదు. అయ్యమ్మకు జ్వరం వచ్చినా కానీ ఆదుకునే పరిస్థితి, కొడుకు ఉండకుండే కోడలు ఉండకుండే. ఆ పరిస్థితిలో మన సోనియమ్మ అందరు తెలుసా? సోనియా గాంధీ తెలుసా? ఇందిరమ్మ కోడలు. ఇందిరమ్మ కోడలు ఏం ఆలోచన చేసిందంటే, ప్రతి మనిషి కూడా గూట్లో ఉంటే అది వేరే ఉంటుంది, మరి ఎక్కడికో పోతే పక్షుల్లాగా పోతే మరి ఎంత బాధ ఉంటుంది. ఆ పక్షికి ఎట్లుంటుంది? ఇప్పుడు ఈడ గూడు కట్టుకొని ఉంటే పక్షి ఈడ సంతోషంగా ఉంటుంది చెట్టుకి. ఆ పక్షికి గూడు లేదు, ఏమి లేదు, ఆగం పోయి బతకడం అంటే చాలా కష్టం. అట్లా ఆలోచన చేసి సోనియమ్మ ఈ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది చెప్పడానికి. అర్థమైందమ్మా మీ అందరికీ? ఈ పని చేసిందంటే సోనియమ్మ, కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ తెలుసు కదా మీ అందరికీ, ఇందిరమ్మ మన్మడు. ఇందిరమ్మ మన్మడు మనకు 14,000 కిలోమీటర్లు నడిచిండు. కాశ్మీర్ నుంచి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిండు. ఎందుకు నడిచిండు తెలుసమ్మా మీకు? ఆయన సంసారం కోసం కాదు, పదవి కోసం కాదు. భారతదేశ ప్రజలు కష్టాలు పడుతున్నారు, ఎవ్వరు పట్టించుకోవట్లేరు. వచ్చిన గవర్నమెంట్ ప్రజల కడుపు కొట్టి వాళ్ళ కడుపు నింపుకుంటున్నారు, బగ్గా బలిసిపోతున్నారు, కోట్లాని కోట్లు ఎత్తిపోయారు ఈరోజు పార్టీలో ఉండి, కానీ ప్రజలకు చేస్తలేరని ఆలోచన చేసి మీ కష్టాలు సుఖాలు తెలుసుకోవాలని నడుచుకుంటూ కళ్ళతో చూసి చెవులతో విని అన్ని కూడా ఆలోచన చేసిన వ్యక్తి రాహుల్ గాంధీ.
పార్టీ కోసం ఎవరైనా చచ్చిపోయినరామా? ఈ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలో ఎవరైనా చచ్చిపోయినా చెప్పండి. మిమ్మల్ని పైసలు అడుగుతలేరు, మిమ్మల్ని కష్టపెడతలేరు. కష్టపెడతామా? ఓటు ఏమని చెప్తున్నా, అంతేగాని కష్టమైతే పెడతలేం కదా. మరి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏ రాత్రికో ఏ పగలో మా తమ్ముళ్ళు కోపం రా అన్నారు, కోపం రావద్దు, ఏమో చేస్తారు. ఇక మొత్తం మీకు అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళు ఏమో చేయడానికే ఉంటారు తప్ప 5 ఏళ్ళు మాత్రం మనకి ఏమి చేయడానికి మళ్ళీ ముఖం కూడా చూపెట్టారు. కాంగ్రెస్ పార్టీ అలా కాదు. మీరు ఏ సర్టిఫికేట్ తీసుకొని ఆ మండల ఆఫీస్కో ఇంకా ఏ ఆఫీస్కో పోయే అవసరం లేదు. ఇప్పుడు కరెంట్ కోసం ఏదైనా ఆఫీస్కి పోయిందా? ఏదైనా లీడర్ని బతిలాడేరా? మీ గల్లీలో ఉన్న లీడర్ ఇట్లా నవీన్ గారిని బతిలాడేరా? మాకు ఇది చెప్పి తమ్ముడు అని అడిగినా ఎవరన్నా? అడగలేదు కదా. అడగకుండా అయిందా లేదా? మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో వస్తే మీరు ఏది అడగవసరం లేదు. ఇంకొక విషయం, మహిళలకి 2500 రేవంత్ రెడ్డి గారు ఇస్తామని చెప్పారు, ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా. కానీ రాలేవు. దాన్ని రాలేవని ఆ పార్టీ వాళ్ళు చేత రాలేదు, ఏం చేసింది ఏం చెప్పుకోలేక మరి కాంగ్రెస్ వాళ్ళు ఇది ఇస్తామన్నారు, అది ఇస్తామన్నారు, ఇయ్యలేదు ఇయ్యలేదు అంటారు. నువ్వు 10 ఏళ్ళు ఏమి ఇచ్చినా అని మీరు అడగచ్చు కదా. అడిగినా ఎవరినన్నా మీరు? లేదు, దమ్ము లేదు, నాకు తెలుసు, భయపడుతున్నారు. భయం వద్దు, ఫస్ట్ భయం పోనీయండి. మీరు వాళ్ళు ఏం చేసింది లేదు, చెప్పుకోనికి లేదు, కానీ వాళ్ళు చేయకపోయేది ఈ మాట ఇచ్చిందని చెప్తున్నారు. అమ్మా, పథకాలు ఎట్లా ఇస్తామో సర్వే చేసి, ఇప్పుడు కరెంట్ అంటే బిల్లు వస్తుంది, చూసి ఇచ్చేస్తున్నాం, ఫ్రీ అయిపోయింది. బస్సు కూడా ఆధార్ కార్డు ఉంటే తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ మొత్తం తిరగొచ్చని అది చేసేసి. అలాగే గ్యాస్ కూడా కొంచెం ఇబ్బంది ఉంది, అది టెక్నికల్ ప్రాబ్లం ఉంది కాబట్టి కొంతమందికి గ్యాస్ సబ్సిడీ అవుతుంది, కొంతమందికి వస్తుంది, కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది. అమ్మ, ఇది ప్రజల పాలన, కాంగ్రెస్ పాలన అంటే ఏదో వాళ్ళు ఏం చెప్తుంటారు, ఏదో మాయ చేసినట్టు చూ అనగానే అన్ని మాయమైపోతాయి, చూ అనగా అన్నము పాములు అయిపోతాయి, కప్పలు అయిపోతాయి, అట్లనే వాళ్ళు మనల్ని మభ్య పెడుతున్నారు. అది కాదు, నిజంగా అర్హులైన వాళ్ళు నిజంగా అందే విధంగా మీకు చేయడానికి సర్వే చేస్తారు. ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఆగిపోయింది ఎలక్షన్ కోడ్. సర్వే చేసి మీకు 2500 ఇస్తుంది. ఇచ్చిన మాట ప్రకారంగా రుణమాఫీ కూడా ఆగస్టు 15 జెండా కార్యక్రమం ముందే 2 లక్షల రుణమాఫీ చేస్తుంది. నమ్ముతుందా లేదా? ఒట్టిగా అనుకుంటున్నా? కాంగ్రెస్ మాట ఇస్తే ఎప్పుడు కూడా తప్పదు, తప్పదు కూడా, తప్పకుండా చేస్తుంది.
మరి పెన్షన్ ఇయ్యలేదు, వాళ్ళకి ఏం లేదు. ఇక ఎత్తిపోసుడే, ఇక దుమ్ము ఎత్తిపోసుడే మనుషుల మీద. కానీ చేసింది లేక సర్వే చేసి అది కూడా ఇస్తామమ్మ. 4,000 సర్వే చేసినాక ఇప్పుడు చాలా మందికి భర్త చనిపోయినా 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయినా ఇంకా వరకు పింఛన్ ఇవ్వలేదు, 10 ఏళ్లలో రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి నిజంగా 2 కాలనీలు సిద్ధాపూర్ కాలనీలో ప్రచారం పోతే 200 వచ్చినప్పుడు వచ్చిందంట. ఈ ప్రభుత్వం రాగానే కొట్టేసినారు. ఏం పాపం అమ్మ, ఆ పైసలు కూడా సరిపోతున్నాయి వీళ్ళకి. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లా కాదు, సర్వే చేసినాకనే మీకు ఇస్తుంది. ముఖ్య విషయం ఇంకోటి, ఇండ్లు స్థలం ఉంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 6 లక్షలు, స్థలం లేదు నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులు, నలుగురు కొడుకులు ఉన్నట్టే మీ ఊరు చుట్టుపక్కలనే గవర్నమెంట్ ల్యాండ్లో 100 గజాలు ఇచ్చి మళ్ళీ 5-6 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోమని మన రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. అది తప్పకుండా చేస్తాం. అది ఎప్పుడు చేస్తాము? సర్వే చేసినాక. ఇట్లా దొంగచాటున చీకటి రాజకీయం కాదు. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే నువ్వు 2 లక్షలు ఇస్తావా, 3 లక్షలు తీసుకురాపో అని చెప్పి ఆ పైసలు తీసుకున్నోని కూడా సరిగ్గా ఇవ్వలేదు. పైసలు అమ్ముకున్నది లీడర్లు, ఊళ్ళో ఉన్న లీడర్ కావచ్చు, జిల్లాలో ఉన్న లీడర్లు అమ్ముకున్నారు ఆ డబుల్ బెడ్రూమ్. అవి కూడా కొంతమంది వాళ్ళ పార్టీకే ఇస్తామన్న వాళ్ళలో కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ అట్లా కాదు, సర్వే చేసి నిజంగా ఇల్లు లేదు ఎప్పుడు తెలుస్తుంది? సర్వే చేస్తేనే తెలుస్తుంది. మీ ఊర్లకు అధికారులు వస్తారు, మీరు ఏ ఆఫీస్కు అవసరం లేదు, మీ ఊర్లకే ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఎవరో ఒకరు వచ్చి సర్వే చేసి నిజంగా మీకు ఇల్లు లేదంటే అప్పుడే రాసుకొని పోయి మీకు శాంక్షన్ చేయబడుతుంది. నమ్ముతున్నారా లేదా? మీకు అవసరం ఉందా లేదా? ఇల్లు ఉందా? ఆ డబుల్ బెడ్రూమ్ కట్టి ఎక్కడో మండలం ఎక్కడో కడితే ఆడ పోయి బతుకుతామా? బతకలేక నేను ఎక్కడో కడతారు, అది కట్టిండ్రు, అది కూడా సరిగ్గా. ఈ విధంగా మరి ముందుకు వచ్చిన మీ అందరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మీ మంచి మనసుతో మీ పిల్లల భవిష్యత్తు అనుకోండి. ఈరోజు దేశము అమ్ముడు పడుతుంది, అమ్మేస్తున్నారు, అప్పులు చేసిండ్రు. అక్కడ పైన బీజేపీ, ఇక్కడ టిఆర్ఎస్. అప్పులు చేసి మన ప్రాణాలను కుదబెట్టే సమయము. ఇప్పుడు మనం ఆలోచన చేయకపోతే మన దేవుడు కూడా క్షమించడు. తప్పు తెలిసినాక కూడా తప్పును మనం సరిదిద్దుకునపోతే దేవుడు ఏం చేయలేడు. మన చేతిలోనే ఉంది, మీ మనసులో పెట్టుకోవాలి. ఎవరు ఏం చెప్పినా కానీ మీ ఆలోచన ప్రకారం పోయి చేతి గుర్తుకు ఓటు వేస్తారని ఆశిస్తున్నా. వేయాల్సిన అవసరము మీకు మరి మళ్ళీ మళ్ళీ మేము రాలేము, మేమేం చేయలేము, మీ చేతిలోనే ఉంది, మా చేతిలో లేదు. ఇది
కరెక్టే మరి.
ఇప్పుడు నేను చెప్పిన సిద్ధాపూర్ కాలం నేను చూసిన 200 500 పెన్షన్ వస్తుందంట పిల్లగాడికి, 20 ఏళ్ళ పిల్లగాడు, రెండు కాళ్ళు లేవు.